Iqra Ummat ఛానల్కి స్వాగతం. నా పేరు అస్లం. పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని కొంతమంది పావలా కళ్యాణ్ అని అంటారు, మరికొంతమంది ప్యాకేజీ స్టార్ అని అంటారు, మరికొంతమంది పిచ్చోడు అంటారు. ఈ మధ్యన కొత్తగా మరో పేరు కూడా వినిపించింది, అది అరమెదడు పవన్ కళ్యాణ్. మీరు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఇలాంటి పేర్లు మీకు ముస్లిం సమాజం పెట్టలేదు. ఈ పేర్లు మీకు ముస్లిం సమాజం పెట్టదు, పెట్టలేదు. మీరు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం మరొకటి కూడా ఉంది. మీరు బతుకున్నంతకాలం, ఈ భూమిపై బతుకున్నంతకాలం, మీరు చనిపోయేంత వరకు మీకు ఎటువంటి నిక్నేమ్ కూడా ముస్లిం సమాజం పెట్టదు. ఎందుకు అంటే మా ప్రవక్త మహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎవరిని క్రిటిసైజ్ చేస్తూ నిక్నేమ్ పెట్టి పిలవద్దని ముస్లిం సమాజాన్ని ఆదేశించడం జరిగింది. సో కాబట్టి మిమ్మల్నే కాదు, మీలాంటి వాళ్ళని ఎవరిని కూడా నిక్నేమ్ పెట్టి క్రిటిసైజ్ చేస్తూ ముస్లిం సమాజం పిలవదు. అది ముస్లిం సమాజం యొక్క ఒక లక్షణం. ఒక వ్యక్తిని క్రిటిసైజ్ చేస్తూ పిలవడం కూడా మేము నేరంగా భావిస్తాము, ముస్లిం సమాజం నేరంగా భావిస్తుంది. కానీ మీరు మీరు చాలామంది మతోన్మాదులు ముస్లిం సమాజంపై రకరకాల కామెంట్లు చేయడం చేస్తున్నారు. అయితే మీరు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, ముస్లిం సమాజంపై ఉమ్ము కామెంట్ చేయడం ఆకాశంపై ఉమ్ము వేయడం లాంటిదే. మీరు మీ మధ్యన చేశారు ఒక కామెంట్, దానికి సమాధానంగా ఏం జరిగిందో మీరే చూశారు. ముస్లిం సమాజం నుండి ఒక sofia qureshi బయటకు వచ్చి ఈ భారతదేశంపై విరుచుకుపడుతున్న కుక్కలపై, తీవ్రవాదంపై ఒక సింగిల్గా మహిళ ఉక్కుపాదం మోపి తీవ్రవాదాన్ని, ముఖ్యమైన తీవ్రవాదులని పాకిస్తాన్ గడ్డపైనే వెళ్ళి ముష్కరులని అంతమొందించింది. మసూద్ అజార్ కుటుంబ సభ్యులని, వారి యొక్క సన్నిహితులను ముట్టుబెట్టి తిరిగి ఇండియా గడ్డపైన వచ్చింది. అంటే మీరు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, ముస్లిం సమాజాన్ని క్రిటిసైజ్ చేసేవారు మీలాంటి వాళ్ళు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఆకాశం పైన ఉమ్ము వేస్తే తిరిగి మీ ముఖం పైన వచ్చి పడుతుంది.
సో ఇది ఈ విషయం. ఎక్కడైనా కూడా మీరు బుద్ధి తెచ్చుకొని ఈ దేశం ఐక్యంగా ఉండేటట్టు, ఈ దేశం బలంగా ఉండేటట్టు బాధ్యతగా వ్యవహరించాలని కోరుకుంటూ, భారతదేశాన్ని, భారత రాజ్యాంగాన్ని బట్టే మీకు పదవి లభించింది. భారత రాజ్యాంగాన్ని మీరు గౌరవించాలని, ఈ చట్టాలను గౌరవించాలని, భారతీయులను గౌరవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, thank you very much.